4 రోజులుగా కురిసిన భారీ వర్షాలకు N.T.R జిల్లాలోని నందిగామ, జగ్గయ్యపేట నియోజకవర్గాల్లో ప్రధాన రహదారులు దెబ్బతిన్నాయి. తాత్కాలిక, శాశ్వత మరమ్మతుల నిధుల కోసం అధికారులు నివేదిక తయారు చేసి ప్రభుత్వానికి పంపించారు. రెండు నియోజకవర్గాల పరిధిలో 9 రహదారులు దెబ్బతిన్నాయి. వీటి పరిధిలో 35 కిలోమీటర్ల రహదారులు ధ్వంసమయ్యాయి. వీటి తాత్కాలిక మరమ్మతులకు కోటి 40 లక్షల రూపాయలు, శాశ్వత మరమ్మతులకు 212 కోట్ల 70 లక్షల రూపాయలు మంజూరు చేయాలని ప్రభుత్వానికి ప్రతిపాదన పంపారు. అదేవిధంగా జిల్లా పరిధిలోని 21 రహదారులు దెబ్బతిన్నాయి. వీటి పరిధిలో 42 కిలోమీటర్ల రోడ్లు పూర్తిగా ధ్వంసమయ్యాయి. వీటి తాత్కాలిక మరమ్మతులకు 4 కోట్ల 95 లక్షల రూపాయలు, శాశ్వత మరమ్మతులకు 76 కోట్ల 60 లక్షల రూపాయలను మంజూరు చేయాలని ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపారు. మున్నేరు, కట్లేరు, వైరా, ఏరు, కృష్ణానదిలకు భారీగా వరద రావడంతో పలు చెరువులకు గండ్లు పడ్డాయి. వరద నీరు ఉధృతంగా ప్రవహించడంతో రహదారులన్నీ కొట్టుకుపోయాయి. ప్రభుత్వ ఆదేశాల మేరకు కొన్ని రహదారులకు తాత్కాలిక మరమ్మతులు చేసి రాకపోకలను పునరుద్ధరించినట్లు అధికారులు తెలిపారు. ఇబ్రహీంపట్నం మండలం కొండపల్లి శాంతినగర్ కవులూరు సమీపంలో బుడమేరకు పడిన గండ్లను పూడ్చే పనులను కేంద్ర బృందం పరిశీలించింది. ప్రభుత్వం చేపట్టిన చర్యలను కేంద్ర బృందానికి అధికారులు వివరించారు. మరమ్మతులను త్వరితగతిన పూర్తి చేయాలని కేంద్ర బృందం అధికారులను ఆదేశించింది.